ఇటీవల ధ్వంసానికి గురైన సికింద్రాబాద్ Kummari Guda లో Sri Muthyalamma దేవాలయంలో విగ్రహ పునఃప్రతిష్టాపన పనులు 3 రోజుల పాటు కొనసాగిస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ ఆహ్వానితులే అని ఎమ్మెల్యే అన్నారు. ఎండోమెంట్ అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha, ఇన్ఛార్జ్ మంత్రి Ponnam Prabhakar, నగర మేయర్ Gadwal Vijayalakshmi తదితరులు పాల్గొంటారు. వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా ప్రతిష్టాపన పనులు సాంప్రదాయ పద్ధతిలో జరుగుతాయన్నారు.
చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు. కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతా కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు మొత్తం 3 రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను తీసుకున్నాను.
కొంచెం కొంచెం కిందికి
వీలైతే బ్రేక్ఫాస్ట్, పొద్దున టిఫిన్స్, ఒకవేళ సాయంత్రం పూజ ఉన్నా కూడా భక్తులు వస్తే సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేసి మంచిగా అమ్మవారికి పూజలు అందరు వేద పండితులను తీసుకొచ్చి ఎండోన్మెంట్ టాపెస్ట్ పండితులు ఎవరున్నారు వాళ్ళందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొంటున్నారు. నా ఒక రిక్వెస్ట్ యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళందరూ కూడా ఈ 3 రోజులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనమందరం అమ్మవారు ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలు అమ్మవారు కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కొంచెం కిందికి చెయ్యి, నీ చెయ్యి వస్తుంది మొత్తం కెమెరాలో.
ప్రతిష్ట కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు ప్రభుత్వం నుండి?
ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోన్మెంట్ మినిస్టర్ Konda Surekha గారు, incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు.